ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపుల్ని ఓపెన్ చేయాలని ప్రభుత్వం చూస్తోందన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. రాష్ట్రంలోకి కొత్త లిక్కర్ వస్తోందని, మైక్రో బ్రూవరీలకి గ్రీన్ సిగ్నల్ అంటూ ప్రకటనలు వచ్చాయన్నారు. చాయ్ మాదిరి బీర్లు తీసుకొస్తారా అని ప్రశ్నించారు. వంద గజాల్లో బీరు కంపెనీలు పెడితే చాయ్ దుకాణాల్లా మద్యం షాపులు మారతాయన్నారు. తాగండి ఊగండి అనేలా ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఫైర్ అయ్యారు.
బీర్ల కంపెనీలు పెట్టి అక్కడనే బీర్ తయారు చేసి అందుబాటులో బీర్లు ఎవరు తాగుతారు? జనరల్గా యూత్ తాగుతారు. బీర్ అనగానే యూత్, యువత. కేవలం ఒక ఇరవై ఇరవై నాలుగు హైదరాబాద్లో ఉండేటివి, అది కూడా పెద్ద పెద్ద పబ్బుల్లా, స్టార్ హోటల్ లాంటి పబ్బులలో ఉండేటివి. సామాన్యులకు అందుబాటులో ఉండేటివి కావు అవి. పిల్లలకు, మహిళలకు అందరికీ అందుబాటులో పెట్టి అలవాటు చేయించేటట్లు, దీన్ని ప్రోత్సహించేటట్లు పూర్తిగా ఎక్కడ లేదు ఇది. ఇంత దిగజారి ఇన్ని ఎవడు అప్లికేషన్ పెడితే వాడు పెట్టుకోవచ్చు, వంద గజాలలోనే మేము ఇచ్చేస్తామనేది.
జూబ్లీహిల్స్ నివాసంలో